Hello, నేను మీ సిఎస్ రావు. ఐపీఎస్ని ముగ్గురిని సస్పెండ్ చేశారు. వాళ్ళలో సీతారామాంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు అంటారు. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. అలాగే కాంతి రాణా తాత విశాల్ గున్ని, వీళ్ళు యంగ్ ఐపీఎస్లు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వీళ్ళు చేసినటువంటి పని, జత్వాని అనేటువంటి ఒక సినీ డాక్టరు, అలాగే ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్ నుంచి వచ్చినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని బాంబే నుంచి తీసుకొచ్చి విజయవాడలో ఏ విధంగా హింస పెట్టారు అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తేల్చింది. దానికి పనిష్మెంట్గా సస్పెండ్ చేసింది వాళ్ళ ముగ్గురిని కూడా. వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేసి మార్చి పదమూడో తారీఖుకి ఆరు నెలలు అవుతుంది. మరొక ఆరు నెలలు సస్పెన్షన్ని పొడిగిస్తూ ఇప్పుడున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సస్పెన్షనే పనిష్మెంటా అనేటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకి సస్పెన్షన్ అంటే అసలు లెక్కే లేదు వాళ్ళకి. అసలు సస్పెన్షన్ గురించి పెద్దగా పనిష్మెంట్ కింద వాళ్ళు భావించరు కూడా. సస్పెన్షన్ అంటే మ్యాక్సిమం ఆరు నెలలు, ఆరు నెలలు ఉద్యోగ విధుల నుంచి దూరంగా ఉంటారు. ఆ సమయంలో శాలరీ సగం వస్తుంది. ఆ తర్వాత క్లెయిమ్ చేసుకుంటే మిగతా సగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి సస్పెన్షన్ని ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా దాన్ని పెద్ద పనిష్మెంట్ కింద భావించరు. కొంచెం సిగ్గు, బిడియం, నీతి, నిజాయితీ, నైతికత ఇవి ఉన్నటువంటి వాళ్ళు అయితే సస్పెన్షన్ అంటే కొంచెం ఇబ్బంది పడతారు. కానీ ఇప్పుడున్నటువంటి యంత్రాంగంలో ఎక్కువ మంది వీటన్నిటికి దూరంగా ఉంటారు. కాబట్టి సస్పెన్షన్ అనే దానికి అసలు వాళ్ళు కేర్ కూడా చేయరు. మరి ఇలాంటి సందర్భంలో kadambari jethwani లాంటి ఒక హీరోయిన్ని, ఒక డాక్టర్ని, పైగా వాళ్ళ ఫ్యామిలీ మిలిటరీలకు సంబంధించినటువంటి ఫ్యామిలీ వాళ్ళది, అలాంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి అమ్మాయిని ఆయన ఎవరో జిందాలకు సంబంధించినటువంటి కుటుంబంలో వ్యక్తి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రోచ్ అయ్యి ఈ జత్వాని సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొస్తే కేసులతోటి ఎలాంటి ప్రమేయం లేకపోయినప్పటికీ క్రియేట్ చేసి కేసుని ఫాల్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేసి గెస్ట్ హౌస్లో పెట్టి ప్రైవేట్ పార్ట్స్లో నానా రకాలుగా ఇబ్బంది పెట్టారనేది ఇన్వెస్టిగేషన్లో సిట్ తేల్చింది. వీళ్ళని ఏం చేయాలి, వీళ్ళ ముగ్గురిని అనే దాని మీద ఒక కమిటీ చేసింది. ఆ కమిటీ సస్పెండ్ చేయమని చెప్పి రికమెండ్ చేసింది. ఆ మేరకు సస్పెండ్ చేశారు. I think last six months back.
ఇప్పుడు ఆ సిక్స్ మంత్స్ అయిపోయింది, మళ్ళీ విధుల్లో చేరడానికి వాళ్ళు సిద్ధమవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు తాజాగా మళ్ళీ జీవో ఇచ్చారు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారు. మరో ఆరు నెలలు సస్పెన్షన్ పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ ఆరు నెలల పాటు మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కానీ, లేదా విశాల్ గున్ని కానీ, లేదంటే కాంతిరాణా టాటా కానీ, వీళ్ళందరూ ఏం చేస్తారు? వాళ్ళ సొంత పనులు చూసుకుంటారు. వాళ్ళ సొంత పనులు సొంత వ్యాపకాలు చూసుకుంటారు. సొంత వ్యాపకాలు సొంత పనులు అంటే ఏముంటాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ కార్యకలాపాలు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇలాంటివి చేసినా ఆశ్చర్యపోవసరం లేదు. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీళ్ళని ఆదరించేటువంటి అవకాశం ఉంది, వీళ్ళ యొక్క సేవలను కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే ఈ మధ్య సునీల్ సిఐడి చీఫ్ మాజీ, ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు. ఆయన గ్రౌండ్ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందించడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి పనిచేశారు అనేది ఆయన మీద కొన్ని కొన్ని న్యూస్ కూడా రావడం జరిగింది. ఆయన ఆల్రెడీ డిపార్ట్మెంట్లుగా ఆయన మీద ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి. అలాగే ఆయన రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి కేసులో ఆయన ఉన్నారు. వాటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆయన్ని సస్పెండ్ చేశారు రీసెంట్గా. ఆ సస్పెన్షన్ని ఎస్సీ కోణంలో నుంచి కూడా తీసుకెళ్లారు. ఆయన ఎస్సీ కోణంలో నుంచి తీసుకెళ్లి ఎస్సీలకి ఏదో అన్యాయం చేస్తున్నారు, ఎస్సీ అధికారులకి, ఎస్సీ ఐపీఎస్లకి అన్యాయం చేస్తున్నారు అనేటువంటి కోణంలో తీసుకెళ్లి లాస్ట్కి తెలంగాణలో రిటైర్ అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ దాకా తీసుకెళ్లారు దాన్ని. ఆ తర్వాత దీని మీద కౌంటర్ ఇచ్చారు ఐఏఎస్గా ఉన్నటువంటి రమేష్, ఆయన కూడా రెస్పాండ్ అయ్యారు. అసలు అవినీతి పరులకి, అక్రమాలు చేసినటువంటి వాళ్ళకి కులాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు? పివి రమేష్ గారు చెప్పారు, ఎందుకు మీరు కులాన్ని తీసుకొస్తున్నారు, కులం కార్డు ఎందుకు ప్రయోగిస్తున్నారు అని. అంటే ఏదో ఒక రకంగా గత ప్రభుత్వానికి, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి లేదంటే ఆ పార్టీకి ఏదో ఒక రకంగా లబ్ధి కలిగించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకుంటుంటారు. ఈ మధ్యకాలంలో కొన్ని సోషల్ మీడియాలో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం పోర్టల్స్లో బెంగళూరు కేంద్రంగా తీసుకొని వీక్లీ ట్వైస్ ఈ జగన్మోహన్ రెడ్డి గారి టీం ఏదైతే ఉందో, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఐపీఎస్లు కాకుండా జేపీఎస్లుగా పనిచేశారు. అలాగే ఐఏఎస్లు కాకుండా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనుషులుగా పనిచేశారు, తాడేపల్లి మనుషులుగా పనిచేశారు. వాళ్ళు వీక్లీ ట్వైస్ బెంగళూరులో సమావేశం అవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారితో అనేటువంటి ఒక న్యూస్ కూడా వచ్చింది. ఈ బ్యాచ్ అంతా ఎవరనంటే వీళ్ళకి విధులకి హాజరు కాకుండా విధులకు దూరంగా పెట్టినటువంటి వాళ్ళు, లేదా సస్పెన్షన్కి గురైనటువంటి వాళ్ళు వీళ్ళు ఉన్నారు అనేది తెలుగుదేశం పార్టీ అనుమానిస్తుంది. ఆ మేరకు ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ కూడా ఉన్నాయని చెప్పి తెలుస్తోంది.
అందుకే ఆ మధ్యకాలంలో ఈ విధులకు దూరంగా ఉన్నటువంటి, అంటే వీఆర్లో పెట్టినటువంటి వాళ్ళు కానీ, లేదంటే పోస్టింగ్ ఇవ్వకుండా డీజీపీ ఆఫీస్కి హాజరు కమ్మని చెప్పినటువంటి వాళ్ళు, వాళ్ళు అసలు ఆఫీస్కే రాకుండా ఉన్నటువంటి సందర్భాన్ని పరిశీలించి ఆ రోజు డీజీపీగా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారు ఖచ్చితంగా ఎవరైతే వీఆర్లో ఉన్నారో లేదంటే పోస్టింగ్ లేకుండా ఉన్నారో వాళ్ళు డీజీపీ కార్యాలయాన్ని ఖచ్చితంగా ఉదయము సాయంత్రము వచ్చి సైన్ చేయాల్సిందే అనేటువంటి నిబంధన కూడా పెట్టారు. సో ఆ నిబంధన పాటి పాటించాల్సిందే అని చెప్పి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. సో ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కానీ బట్ వీక్లీ ట్వైస్ మాత్రం బెంగళూరులో కలుస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. సో ఇక సస్పెన్షన్ అయినటువంటి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ సొంత వ్యాపకాలు, సొంత వ్యవహారాలు నడుపుకుంటుంటారు. అయితే అసలు సస్పెన్షన్ అనేది పనిష్మెంటా, అంతకు మించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళలేదా అనేటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పుడు సాధారణంగా ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ సివిల్ సర్వెంట్లు ఎవరినైనా సరే అక్రమాలకు అవినీతికి పాల్పడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి సరెండర్ చేసేటువంటి అధికారం రాజ్యాంగం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వాలకి. మరి ఎందుకు వీళ్ళని వీళ్ళని సరెండర్ చేయట్లేదు కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక ప్రశ్న. ఇక వీళ్ళని డిస్మిస్ చేయాలి అని అంటే విధుల నుంచి, సర్వీస్ నుంచి తొలగించాలి అనేటువంటి డిమాండ్ కూడా వస్తుంది వాళ్ళ మీద. ఇప్పుడు పివి రమేష్ గారు లాంటి వాళ్ళు ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ రిటైర్డ్, ఆయన కూడా చెప్తున్నారు ఇలాంటి వాళ్ళు అసలు సర్వీస్లో ఉండకూడదు, సర్వీస్లో నుంచి తొలగించాలి అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి సర్వీస్లో నుంచి తొలగించడానికి వెసులుబాటు లేదా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆ సాహసం చేయలేకపోతుంది? ఆ దిశగా ఎందుకు ఆలోచించట్లేదు? ఫుల్ పేజీగా ఎవిడెన్స్ ఉందని చెప్పి సిఐడి చెప్తుంది. సిఐడి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చింది. అలాగే కమిటీ, ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ కూడా వీళ్ళ వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు లేదంటే వీళ్ళు చేసినటువంటి అక్రమాలు వీటన్నిటిని పరిశీలించిన తర్వాత సస్పెన్షన్ చేస్తూ వాళ్ళు ఒక నివేదికను కూడా ఇచ్చారు. ఆ నివేదికలోనే వీళ్ళు సర్వీస్ రూల్కి విరుద్ధంగా వ్యవహరించారని చెప్పి ఉంది. అలాంటప్పుడు వీళ్ళని ఎందుకు డిస్మిస్ చేయలే చేయట్లేదు, సర్వీస్ నుంచి ఎందుకు రద్దు చేయట్లేదు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ ఐపీఎస్లు ఐఏఎస్లు ఎవరైతే అక్రమాలు అవినీతికి పాల్పడ్డారో జగన్మోహన్ రెడ్డి గారి సొంత మనుషుల్లాగా ప్రైవేట్ సైన్యాధిపతుల్లాగా వ్యవహరించారు, వాళ్ళ మీద డిస్మిస్ అయ్యేలాగా చర్యలు ఎందుకు తీసుకోలేకపోతుంది? తీసుకుంటుందా తీసుకోదా? రాబోయేటువంటి రోజులు వాళ్ళ సర్వీస్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తుందా, లేదంటే కేవలం సస్పెన్షన్ తోటే కాలం ఎలా తీస్తుందా? ఎంతకాలం పాటు సస్పెన్షన్ కంటిన్యూ చేస్తారు? సస్పెన్షన్ అనేది టెంపరీ, తాత్కాలికమైనటువంటి పనిష్మెంట్, అది శాశ్వతమైనటువంటి పనిష్మెంట్ అయితే కాదు. అది అధికారులకు కూడా తెలుసు. మళ్ళా గవర్నమెంట్ మారితే కనుక ఈ సస్పెన్షన్కి రివర్క్ చేసుకొని దీనికి రెండింతలుగా ప్రతిఫలం పొందడానికి కూడా అవకాశం లేకపోలేదు. ప్రత్యక్ష ఉదాహరణ శ్రీలక్ష్మి గారు. శ్రీలక్ష్మి గారు జైలుకి వెళ్ళి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారితో. సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ చీఫ్ సెక్రటరీగా అపాయింట్ అయ్యారు ఆవిడ. మరి సర్వీస్ నుంచి రద్దు చేయడమే పనిష్మెంట్, సస్పెన్షన్ అనేది పనిష్మెంట్ కాదు అని చెప్పేసి సీనియర్ ఐపీఎస్ ఐఏఎస్లు పివి రమేష్ గారు లాంటి వాళ్ళు అంటూ ఉంటే ఈ ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు సాహసం చేయలేకపోతుంది? సాహసం చేస్తుందా? సాహసం చెయ్యాలా? అసలు ఏం చెయ్యాలి వీళ్ళ మీద అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.